హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ కజ్జికాయల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చేయటం కూడా చాలా ఈజీ. మీరు ఈ వీడియోని ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కజ్జికాయల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా పిండి హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ మైదా పిండిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి వేడి నూనె 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసి కలుపుకోవడం వల్ల కజ్జికాయల్లోని పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. నూనె వేసిన వెంటనే చేతితో కలపకుండా ఇలా ఒకసారి గడ్డతో కలిపి ఆ తర్వాత చేతితోటి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఆయిల్ బాగా మిక్స్ అయ్యి ఈ విధంగా ముద్దగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేది చూసి వేసుకోండి, ఒక్కసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం కజ్జికాయల్లోని స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. మీరు జీడిపప్పు కిస్మిస్తో పాటు కావాలంటే బాదం పప్పు, పిస్తా పప్పు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకున్నాను. ఇలా జీడిపప్పు కిస్మిస్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బొంబాయి రవ్వ పావు కేజీ వరకు ఉంటుంది. బొంబాయి రవ్వ వేసినాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. రవ్వ కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండు కొబ్బరి చిప్పల్ని సన్నగా తురిమి వేసుకోవాలి. ఇది ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ మరొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి బొంబాయి రవ్వ బాగా వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వేయించిన పల్లీలను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
పంచదార వేసినాక ఇలా బాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆ వేడికి పంచదార అనేది బాగా కలిసిపోతుంది. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకొని ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. మీరు పంచదార వేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పంచదార వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి నానబెట్టుకున్న పిండిని తీసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్ద తీసుకుని దానిపైన పొడిపిండి చిమ్ముకొని రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. ఇది మరీ మందంగా చేయకూడదు, అలానే మరీ పలుచగా చేయకూడదు. మీరు మందంగా చేశారంటే పైన లేయర్ అనేది సరిగా వేగదు. అలాగే పలుచగా చేశారంటే మనం లోపల పెట్టే ఈ రవ్వ అనేది మనకి హోల్స్ పడి బయటకు వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఒక స్పూన్ వేసి ఇలా అంచుల వెంట కొంచెం వాటర్ తడిచేసి అంచులంతా ఈ విధంగా అంటించాలి. ఆ తర్వాత ఇది కట్ చేయడానికి కజ్జికాయల కట్టరని ఇలాంటిది ఒకటి ఉంటుంది, దాన్ని పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ అంచు మొత్తం కట్ చేసి ఈ విధంగా కజ్జికాయని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ కజ్జికాయలు చేసుకోవడానికి మౌల్డ్ కూడా ఉంటుంది, అది మీ దగ్గర ఉంటే కనుక దాంతో అయినా చేసుకోవచ్చు, అది కూడా ఈజీగా ఉంటుంది. మీ దగ్గర కజ్జికాయల మౌల్డ్ లేదు అంటే కనుక ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలాంటి కట్టర్తోనైనా కజ్జికాయలు చేసుకోవచ్చు. ఇలా అంచులు అంటించిన తర్వాత ఈ కట్టర్ తోటి ఇలా చుట్టూ కట్ చేసేస్తే మనకి కజ్జికాయ రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఈ కజ్జికాయల మౌల్డు అలాగే ఈ కట్టరు ఇవేవి లేకపోయినా కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగా కూడా కజ్జికాయ చేసుకోవచ్చు. ఇలా రవ్వ వేసిన తర్వాత చుట్టూ అంచుల్ని అంటించేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా వేలుతోటి ఇలా అంచుని క్లోజ్ చేస్తే చక్కగా డిజైన్ లాను వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు చూపించబోయే విధంగా కూడా చేసుకోవచ్చు. రవ్వ వేసిన తర్వాత అంచుల వెంట నీళ్లు రాసి ఈ విధంగా అంటించిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దాంతో ఈ విధంగా నెమ్మదిగా ప్రెస్ చేశారంటే అంచులు క్లోజ్ అయిపోతాయి, చూడడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా కూడా కజ్జికాయలు చేసుకోవచ్చు. మీకు ఏది వీలుగా ఉంటే ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు స్టఫింగ్ చేసేటప్పుడు కూడా రవ్వని మరీ ఎక్కువ వేయకండి, సరిపడా వేసుకుంటే చక్కగా ఉంటాయి. ఇలా కజ్జికాయలు రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఒకసారి చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేసుకోండి. ఇలా వేసిన వెంటనే పైకి తేలింది అంటే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు ఆ పిండి ముద్ద తీసి పక్కన పెట్టేసి తర్వాత మనం చేసుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కదుపుతూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ మనకి లోపల సరిగా వేగదు. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా కజ్జికాయలన్నింటినీ వేయించుకోవాలి.
ఈ కజ్జికాయలు మనకి ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. అలాగే మీరు ఈ కజ్జికాయలు స్టఫింగ్ చేసేటప్పుడు మరీ ఎక్కువ రవ్వ వేసి స్టఫింగ్ చేయకండి. ఎక్కువ రవ్వ వేసారనుకోండి, ఇలా వేయించేటప్పుడు ఒక్కొక్కసారి బయటకు వచ్చేస్తుంది. అందుకని కజ్జికాయలకి ఎంతైతే పడుతుందో అంతవరకే వేయండి. వేసి ఈ విధంగా అంచుల్ని జాగ్రత్తగా క్లోజ్ చేసుకుని ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నారంటే చక్కగా మీకు రుచికరమైన కజ్జికాయలు రెడీ అయిపోతాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇప్పుడు నేను చూపించినట్లు ఇదే విధంగా ఇదే కొలతలతోటి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా అలాగే చాలా బాగా వచ్చాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇవి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో అరిసెలు, రవ్వ లడ్డూలు, జొన్నపిండితో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో వీడియో అప్లోడ్ చేస్తున్నాయి. మీరు చూడకపోతే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మీరు ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కజ్జికాయలకు సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. నేను వీటి మెజర్మెంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో రాసి పెడతాను, ఒకసారి చెక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ సంక్రాంతి మీరు కూడా ఈ కజ్జికాయలను ట్రై చేసి టేస్ట్ చేయండి. చూసారు కదా సంక్రాంతి స్పెషల్ కజ్జికాయలని ఎలా తయారు చేయాలో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.